ఎన్ని గోహత్యలు చేస్తున్నారు, ఎంతమంది ఆడపిల్లలు మానభంగాలు చేస్తున్నారు. అన్ని చూస్తూ ఓపికతో ఓపికతో మారుతారు మారుతారు గౌరవిస్తారంటే ఎవరిని ఊరుకునేది లేదు. మీకు చేతనైంది చేసుకోండి,
Turn right onto Bankuyan Road.
మీకు చేతనైంది చేసుకోండి, ఎవరిక్కడ ఆగేది లేదు. చూపిస్తా నేను అంటే ఏందో. ఆ రాజరాజేశ్వర టెంపుల్ ఉన్న, వేములవాడ టెంపుల్ ఉన్న దర్గాని తీసేయాలి, లేదంటే నా ప్రాణమని వదలాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాలి. నా కొడకల్లారా, ఎంత శాంతిగా ఉన్నా కొద్దీ ఉన్నా కొద్దీ రెచ్చగొడుతూనే ఉన్నారు, ఏదో ఒక కోణంలో రెచ్చగొడుతూనే ఉన్నారు. ఎంత శాంతిగా ఉంటున్నాం, ఎంత శాంతి. మా సహనాన్ని పరీక్షిస్తున్నారా? ఊచకోత కోస్తా నా ముస్లిం కొడుకల్లారా, ఊకునేది లేదు. ఏం చేస్తారో చేసుకోండి. వస్తున్నా ఫిబ్రవరి మూడో తారీఖున, చూపిస్తా నేనేందో, నా తడాకేందో చూపిస్తా. నేనన్ను ఉండాలా, ఆ లోపల దర్గాన్ని వెళ్ళిపోవాలి. రెండిట్లో ఏదో ఒకటి తాడో పేడో తెలుసుకుందాం. ముస్లింలా ఇక్కడ హిందువులా, ఇక్కడ సనాతన ధర్మం గెలుస్తుందా, ముస్లింలు గెలుస్తారా చూద్దాం. నా కొడకల్లారా, ఆ దర్గా గురించే నా పోరాటం అంతా. రండి హిందువులారా, కదలండి. మూడవ తారీఖు కదలండి, అందరు కదిలి ఆ దర్గాను తీసేద్దాం. ఎవరు వచ్చినా రాకపోయినా ఈ అఘోరం వస్తుంది, వచ్చి నా వంతుగా నేను చేస్తాను. ఎవరికి భయపడేది లేదు. మహా అయితే ప్రాణం పోతుంది, కానీ ధర్మం గురించి పోరాడినానే అది చాలు నాకు. ఆ గౌరవం ఉంటే చాలు నాకు. ధర్మం గురించి పోరాడి వెళ్ళిపోయింది అఘోరి అమ్మ అనేది. ఆ ఒక్కొక్కరిని కాదు చెప్తున్నా, ఎవరైనా సరే క్రిస్టియన్లైనా ముస్లింలైనా గౌరవించడం నేర్చుకోండి, లేకపోతే ఊచకోత కోసేస్తా. మీకు దమ్ముంటే నా ముందొచ్చి మాట్లాడండి. ఇప్పుడు దర్గదే నా టార్గెట్ అంతా, దర్గనే, ఆ దర్గే నా టార్గెట్. హిందువులారా కదలండి, మూడవ తారీఖు నాడు కదలండి అందరూ. ఇప్పుడు నేను కుంభమేళలో స్నానం చేసి కాశీ వెళ్ళి ఆడికెళ్ళి గుజరాత్ వెళ్ళి గుజరాత్ నుండి డైరెక్ట్ వస్తాను. కదలండి హిందువులారా.
నా తండ్రి శివాలయంలో, నా వెమ్లవాడ గుళ్ళో ఆ దరిద్రం ఎందుకు మాకు? ఆ దరిద్రం అవసరం మాకేముంది? నా పోరాటాన్ని ఇక మీరు ఆపుకోండి, చూద్దాం. ఎవ్వరు ఆపినా ఇక ఆగేది లేదు. హర్ హర్ మహాదేవ్, జై శ్రీకాళి, జై గురుదత్తే నమః, జై సనాతన్ ధర్మ్. కాపాడుకోండి ముస్లింలారా, ఇక నా నుండి కాపాడుకోండి, చూద్దాం. వస్తున్నాను చూడండి, కాపాడుకోండి. నేనని ఉండాలా, ఆ లోపల దర్గాన్ని ఉండాలి. ఎవరిని ఊహించేది లేదు. ముస్లింల ఉరికి తురికిచ్చి కొడతాను నా కొడకల్లారా. ఏమనుకుంటున్నారా మీరందరూ? మజాకులు అయిపోతుందా? ఇష్టం ఉన్నట్టు కుంభమేళ జరుగుతున్నా కూడా మీరు మాట్లాడతారు అంటే మేము చూసి చూడనట్టు వదిలేయాలా? ఎవరిని ఊరుకునేది లేదు, చంపేస్తాం నా కొడకల్లారా. హిందుస్థాన్ నుండి పరిగెత్తి పరిగెట్టిస్తాము, అర్థమవుతుందా? దిక్కు దిక్కున్న కదా చెప్పుకోండి. ముస్లింలారా, మిమ్మల్ని మాత్రం వదిలేదు, ఇంకా ఎవరిని సహించేది లేదు. ఎన్ని గోహత్యలు చేస్తున్నారు, ఎన్ని గోహత్యలు. మేము మాతగా పూజించే మా గోహత్యను కూడా మీరు ఎలా చేస్తారు? మీకుంటది ఇంకా నా చేతుల్లో. కాపాడుకోండి నా నుండి నేను నా నుండి నేను ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు. నా నుండి మీరెలా కాపాడుకుంటారో చూద్దాం. హర హర్ మహాదేవ్, జై శ్రీకాళి, జై సనాతన్ ధర్మ్, జై సనాతన్ ధర్మ్, జై హిందుస్థాన్, జై హిందుస్థాన్.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, ఇప్పుడు ఈ వీడియోలో విన్నారు కదా, ఈ అఘోరి ఇప్పటికి ఐదారు వీడియోలు చేసింది. ప్రతి వీడియోలో ముస్లింలను తిట్టడం, ముస్లింలను చంపేస్తాను, ముస్లింలను ఊచకోత కోసేస్తాను. అదేవిధంగా ఫిబ్రవరి మూడో తేదీ తెలంగాణలో ఏదైతే వేములవాడ ఉందో అక్కడ ఉన్న దర్గాను కూల్చేస్తానని చెప్తుంది. ఎందుకు ఈ విధంగా చెప్తుంది? ఈమె చేత ఎవరు చెప్పిస్తున్నారు? దీనికి కారం కారణం ఏంది? దీనికి కర్మ కర్త క్రియ ఎవరనేది కూడా పట్టించుకునే పరిస్థితిలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు విఫలమైపోయారు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి ఏదైనా మాట్లాడితే బీజేపీ వాళ్ళు భయపెడతారనే భయం చంద్రబాబు నాయుడుకు ఉందేమో అని అనుకోవచ్చు. కానీ దేశవ్యాప్తంగా బీజేపీ విధానాల మీద, బీజేపీ పార్టీ మీద పోరాటాలు చేస్తూ మైనార్టీలకు, దళితులకు, బీసీలకు అండగా ఉంటానని చెప్పే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి ఎవరు చెప్పినా వినను, నా మనసుకు ఏం తోస్తే అది చేస్తానని చెప్పి అడ్డంగా అక్కడ పరిపాలన చేస్తున్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి లాగున్నారు. అదేవిధంగా ఏదైతే హైడ్రాకు సంబంధించిన విధ్వంసం కానివ్వండి, సినిమా యాక్టర్ని అరెస్ట్ చేయించడం కానివ్వండి, చాలా సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకొని నేను నెంబర్ వన్ దేశంలో అని చెప్పి నిరూపించుకోవడానికి తహతహలాడుతున్న రేవంత్ రెడ్డి గారు అఘోరి విషయంలో ఎందుకు అతను వెనకడుగు వేస్తున్నాడనేది ప్రతి ఒక్కరికి కోటి రూపాయల ప్రశ్నలాగా మారిపోయింది. రేవంత్ రెడ్డి గారు, మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి లాగుండారు. అదేవిధంగా ఆ అఘోరి ఎవరైతే ఆ పాయింట్ ఫైవ్ యధవ లంజముండ ఉందో, ఈ లంజముండ మాట్లాడితే మా ధర్మం గురించి ముస్లింలను చంపేస్తాను, ముస్లింలను చంపేస్తాను, ఒక దళాన్ని తీసుకొని వచ్చి దర్గాను కూల్చేస్తానని చెప్పి బహిరంగంగా మాట్లాడి వీడియోలు పెడుతుంటే ఆమె మీద ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదంటే ఇదంతా మీరే చేయిస్తున్నారా లేదా బీజేపీ వాళ్ళు చేయిస్తుంటే మీరు చూస్తూ గమ్ముగున్నారా? తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు దాకా మైనార్టీలకు సంబంధించి ఒక మంత్రి పదవి ఇవ్వలేదు. అప్పుడే మీ మీద రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు మీ రాష్ట్రానికి చెందిన అఘోరి మీ రాష్ట్రంలో ఉన్న దర్గాను కూలకొట్టేస్తాను, ఫిబ్రవరి మూడో తేదీ వచ్చి విధ్వంసం సృష్టిస్తానంటే ఎవ్వరు కూడా నోరు విప్పి మాట్లాడటం లేదు. అంటే మీరు గతంలో ఆర్ఎస్ఎస్లో ఉన్నారు కాబట్టి ఆ భావాలు ఇంకా మీ శరీరంలో సజీవంగా ఉన్నాయి. మీరు కేవలం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి లాగా డ్రామా చేస్తున్నారని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. కాబట్టి మీరు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ లంజముండ, ఈ యధవముండ గుత్తి కోయించుకొని వెనకాల బొక్క పెట్టుకొని రిక్షా వాళ్ల చేత, బంగ్యాకు తాగి తిరిగే వాళ్ల చేత తన కోరికలను తీర్చుకుంటూ జీవిస్తున్న ఈ అఘోరి ముండ మాకు వక్ఫ్ బోర్డు ఆస్తులను లాగేసుకుంటాను, దర్గాలను కూలగొట్టేస్తాను, ముస్లింలను అందరినీ చంపేస్తాను, మీ మీరు ముస్లిం నా కొడుకల్లారా ఈ దేశంలో మీరు ఉండాలంటే వీలు పడదు, ఇది హిందూ దేశము, ఇక్కడ సనాతన ధర్మాన్ని కాపాడడానికి నేను అవతారం ఎత్తి వచ్చానని చెప్తుంది. వసే లంజముండా, సనాతన ధర్మం కాపాడడానికి చాలామంది సాధులు, సంతులు, చాలామంది పెద్ద పెద్ద పూజారులు, పెద్ద పెద్ద అఖాడాలు పెట్టుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద ఆశ్రమాలు పెట్టుకున్న వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. సనాతన ధర్మం అంటే ముస్లింలను తిట్టడం కాదు, సనాతన ధర్మం అంటే ముస్లింలను చంపడం కాదు, సనాతన ధర్మం అంటే క్రైస్తవులకు నోటికి వచ్చినట్లు మాట్లాడడం కాదు, సనాతన ధర్మం అంటే వాళ్ళలో ఉన్న మంచితనాన్ని ప్రజలకు తెలియచేయడాన్ని సనాతన ధర్మం అంటారు. అందరినీ సమానంగా చూస్తూ అందరినీ తన అనుకొని ముందుకు పోయేదాన్ని సనాతన ధర్మం అంటారు. నీలాంటి లుచ్చాలు, నీలాంటి బ్రోకర్ లంజలు, నీలాంటి భగవంతుడు నీకు ఆ దేవుడు ఒక గుత్తి ఇచ్చాడు, ఆ గుత్తిని కోయించుకొని ప్లాస్టిక్ పూరి కుట్టించుకున్నావు అంటే నువ్వు మొగోడిలాగా జీవించక నువ్వు వ్యభిచారినిగా మారడానికి ఉన్న గుత్తిని కోయించుకొని ప్లాస్టిక్ పూరి తగిలించుకొని తిరుగుతున్న అల్బర్ లంజా నువ్వు. నువ్వు ముస్లింలను ఊచకోత కోసేస్తే మేము ఇక్కడ చేతికి గాజులు వేసుకొని కళ్ళకు కాటుగా పెట్టుకొని ఉంటాము. కింద పైన బూడిద పూసుకొని నోటికి లిప్స్టిక్ పెట్టుకొని హొజ్జా కన్నా హీనంగా బ్రతికే నీ హొజ్జా లంజం ఉండా నువ్వు ఏంది మేము ముస్లింలను చంపేది? నిన్ను ముక్కలు ముక్కలుగా చేసి నిన్ను హైమా కొట్టి ప్రపంచంలో ఉన్న కాకులకు గద్దలు గేసే రోజు దగ్గరలో ఉంది. ఒసే లంజం ఉండా, నువ్వు ముస్లింలకు ఏదైతే రహస్య కేశాలు ఉంటాయో, రహస్య కేశాలంటే నీకు తెలియదు కదా, ఇంగ్లీష్లో చెప్తా, సీక్రెట్ హెయిర్స్, అది కూడా నీకు తెలియదు కదా, ఇంకా మొరటు లాంగ్వేజ్లో చెప్తా. రహస్య కేశాలన్నా సీక్రెట్ హెయిర్స్ అన్నా లేదా మొరటు భాషలో ఆతులన్నా మొత్తం ఒకటే, అవి కూడా నువ్వు పీకలేవు. నువ్వు ముస్లింలను చంపేస్తుందంట, సనాతన ధర్మాన్ని కాపాడేస్తుందంట, దర్గాను కూల్చేస్తుందంట. నేను ఒకటైతే చాలా మనసుకు బాధగా మాట్లాడుతున్నా, ఎందుకంటే ఇది ఉత్తరప్రదేశ్, గుజరాత్ అటువంటి రాష్ట్రాల్లో కూడా జరగటం లేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో నుంచి ఈ లంజం గుండా మాట్లాడుతుంటే ఆమె మీద చర్యలు తీసుకోవడానికి రేవంత్ రెడ్డి ఎందుకు మంచినీళ్ళు తాగుతున్నారు అర్థం కావటం లేదు. ఇకపోతే మైనార్టీ సంఘాలు పెట్టుకొని ఈ సంఘాలకి మేము పెద్ద తోపులము, ముస్లింలందరూ మా వెనకాల రండి, ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒక రేట్ వేసి మిమ్మల్ని అమ్మేస్తానని చెప్పే బ్రోకర్ ఎదవల్లారా, ఆ విజయవాడలో ఒక పాయింట్ పాయింట్ ఫోర్ అఘోరి లాగానే ఉన్నాడు ఒకడు, కళ్ళకు కాటుక నోటికి లిఫ్టికు కింద ఫెయిర్ అండ్ లవ్లీ పూసుకొని తిరుగుతుంటాడు వాడు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ చిన్న ఇష్యూ జరిగినా కానీ జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి ఒక పెయిడ్ ఆర్టిస్ట్ లాగా పనిచేశాడు. ఆ బ్రోకర్ ఎదవ ఎక్కడ నిద్రపోయి ఉన్నాడో వాడు కూడా గుత్తి కోయించుకొని వాడు కూడా అఘోరిలాగా వెళ్ళిపోయాడేమో నాకు అర్థం కావటం లేదు. ముస్లిం ధర్మం కోసం నేను ఉన్నాను, ముస్లిం ధర్మాన్ని కాపాడడానికి ఉన్నాను. కుక్కను కొట్టినట్లు కొట్లే ఆ ఎదవకు పక్కింటి వాళ్ళు కూడా పట్టించుకోరు. వాడు పెద్ద బ్రోకర్. వాడు తెలుగుదేశం పార్టీలోకి ఇద్దరు పెద్ద నాయకులని మహిళల్ని సప్లై చేసుకుంటూ ఆ ఎదవ నోటికి గుద్దకి లిఫ్ట్కి పోసుకొని నేనేదో ముస్లింలను ఉద్ధరిస్తానన్నాడు. ఎన్ని సంఘటనలు జరుగుతుంటే ఒక్క మాట కూడా మాట్లాడని అటువంటి లుచ్చా నా కొడుకుల్ని కూడా ముస్లిం సమాజం నమ్మబాకండి. ఈ సంఘాలు పెట్టుకొని ముస్లింలను అమ్మడానికి వచ్చే ఏ ఎధవ చెట్ల నా కొడుకైనా కానీ ఎడంకాలు చెప్పు తీసుకొని కొట్టండి. ఒక వాడు జాఫర్ పులి అని ఒక ఆయన ఉన్నాడు, సలావుద్దీన్ అని ఒక ఆయన ఉన్నాడు. ఎక్కడ చచ్చిపోయారు వీళ్ళంతా? ఎక్కడ చచ్చిపోయారు మీరు? మన ఆంధ్ర రాష్ట్రంలో ముగ్గురున్నారు మైనార్టీ ఎమ్మెల్యేలు. అహ్మద్ షరీఫ్ గారు ఉన్నారు, హాజీ అబ్దుల్ అజీజ్ వక్బర్కి సంబంధించిన ఈ రాష్ట్ర అధ్యక్షులాగా మొన్ననే వచ్చింది. అదేవిధంగా తెలంగాణలో కుప్పలు తెప్పలుగా ఉన్నారు. ఆమె ఏదో పీకేస్తుంది, ఆమె వచ్చి మా ఆతులు పీకేస్తే మేము భయపడి వణకటం లేదు. కానీ కానీ ఇటువంటి అల్బల్ లంజలకు మీరు అధికారంలో ప్రభుత్వంలో ఉండారు కదా, మీరు అధికారులకు చెప్పి లేదా మీ పెద్ద నాయకులకు చెప్పి ఇటువంటి మాటలు మాట్లాడిన దానివల్ల ఏదైతే సర్వమత సమానత్వం ఉందో, మత సామరస్యం ఉందో అది విచ్ఛిన్నం అయిపోతుంది. కాబట్టి ఈ లంజముండను అరెస్ట్ చేయించాలా, ఈమెను తాట ఒలవాలా అని చెప్పి ఎందుకు మీరు మాట్లాడటం లేదు? ఏ మీలో చీము రక్తం లేదా? మీరు ముస్లింలు కాదా? ఎలక్షన్లప్పుడే మీరు ముస్లింలను గుర్తుకు వస్తుందా మీకు? సోదరులారా, ఒకటి ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి, ఈ రాజకీయ పార్టీల్లో ఉండే ఈ యథో తత్తులు ఎప్పుడు దాకైతే వాళ్ళు వాళ్ళ ఈమాన్ మీద మాకు ఈమాన్ ఉంది అని భావన కలగదో అప్పుడు దాకా అటువంటి యథోల్ని కూడా మేము నమ్మాల్సిన అవసరం లేదు. మీకన్నా లక్ష రెట్లు హిందూ సోదరులు నయం. ఆ అఘోరి నోటికొచ్చినట్లు తిడుతున్నారు. ఈ తిక్క లంజం ఉండకు తిక్క కుదిరించాలా, హిందువులు ముస్లింలు కలిసి నిన్ను ముక్కలు చేస్తామని చెప్పి హిందూ సోదరులు చెప్తున్నారు. వాళ్లకున్న విశ్వాసం, వాళ్లలో ఉన్న ఐకమత్యం, వాళ్ళలో ఉన్న సోదర భావం మీలాంటి యధోలకు లేదని చెప్పి మేము బాధపడుతున్నాం. నేను ఒకటే నా హిందూ సోదరులను కోరుకుంటున్నా, సోదరులారా, మీ తాత ముత్తాతల కాలం నుంచి మీ తండ్రులు మా తండ్రులు, మేము మీరు, మా బిడ్డలు మీ బిడ్డలు ఎంతో అన్న తమ్ముల అనుబంధంతో కలిసి జీవిస్తున్నాం. మాట్లాడితే ఈమె వీడియో పెట్టడం, మాట్లాడితే ముస్లింలను రెచ్చగొట్టడం, మాట్లాడితే దాన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు రకరకాలుగా ఎక్స్పోజ్ చేసి టెలికాస్ట్ చేయడం మేము చూస్తున్నాం. ఈ అఘోరి ముండకు ఒక పులి స్టాప్ కానీ వేయకపోతే నిజంగా వంద సార్లు ఒకే అబద్ధాన్ని వంద సార్లు చెప్తే ఏ విధంగా నిజం అవుద్దో ఆ విధంగా నాయన పులి వచ్చేలాగా అయిపోద్ది. ఆమె రోజు వీడియో పెడుతుంటుంది, మేము నవ్వుకుంటూ గమ్ముకుండామనుకోండి, ఏదో ఒక రోజు ఏదో ఒక దర్గాకు మసీద్కు పోయి అక్కడ కూలగొట్టేస్తే నిజంగా రెండు రాష్ట్రాలు అగ్నిగుండం అయిపోతాయి. కాబట్టి మనమందరం కూడా ఈ యథం గుండా డిసెంబర్ మూడో తేదీ ఏదో వచ్చి మొత్తం పీకేసి కట్టలు కట్టేస్తానని చెప్తుంది. ఆ విధంగా పీకేసి కట్టలు కట్ ఆమె వస్తే చాలు. నేను ఒకటే చెప్తున్నా, వసే అఘోరి లంజా, నీకు కానీ చీము రక్తం కానీ ఉంటే, నువ్వు మనుషుల పెంట తిని బ్రతికే పశువు కానీ అయితే, నీ కానీ ఆ ప్లాస్టిక్ పూరిలో కొద్దిగైనా చలనం కానీ ఉంటే నెల్లూరుకి రా. నెల్లూరులో ఓవేజ్ అని ఒక అబ్బాయి ఉన్నాడు, షాహీద్ అని ఒక అబ్బాయి ఉన్నాడు, వీళ్ళిద్దరికి నీకు మళ్ళిస్తా. నీ దగ్గర నీకు ఎన్ని బొక్కలు ఉన్నాయో అన్ని బొక్కలు మూసుకొని పోయేటట్లు చేస్తారు వాళ్ళు. నిజంగా నీది మానవ జన్మ కానీ అయితే, నువ్వు నమ్మే సనాతన ధర్మం నిజమైంది కానీ అయితే, నువ్వు గుత్తి కోయించుకొని ప్లాస్టిక్ పూరి పెట్టుకున్న అఘోరి కానీ అయితే, నువ్వు మనిషి పశువు ఏదో పందో నువ్వు ఏందో జీవమున్న ఒక జీవకణం అనుకుంటే నువ్వు ఇక్కడికి రా, నెల్లూరులో అడుగుపెట్టు. నీలాంటి తిక్క లంజలకు రైలు కట్టాలు తీసుకొని పోయి ముక్కలు ముక్కలుగా నరికి కాకుల గద్దలు కేసేస్తారు. నువ్వు కానీ రాకపోతే యదహముండా నీకు ఫిబ్రవరి మూడో తేదీ తర్వాత నువ్వు ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా కానీ నీ పూరికి కొక్కి వేసి క్రేన్కి వేలాడ తీసుకుంటూ భారతదేశం మొత్తం తిప్పకపోతే మేమేందో నీకు తెలియజేస్తాం. ఏం పీకుతాం మేము లంజం ఉండా? మా ఆతులు పీక్కుంటావా? ముస్లింలకు కాదు నువ్వు, ముస్లింల ఊడిపోయిన ఆతులు కూడా లాగలేవు. ఈ విధంగా మాట్లాడినందుకు సోదరులను క్షమించండి. అదేవిధంగా సోదరులారా, ఈ ముఖ్యమంత్రులు ఎవరైనా ముస్లిం సోదరుడు ఇదే మాట కానీ మాట్లాడి ఉంటే ఈ పార్టీకి వాడు ఉగ్రవాది, టెర్రరిస్టు, వాడు దేశాన్ని విచ్ఛిన్నం చేసేస్తున్నాడు, వాడికి అల్ ఖైదాతో సంబంధం ఉంది, ఎక్కడో ఉగ్రవాద సంస్థలతో సంబంధం ఉందని చెప్పి వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని తీసుకుని పోయి లోపలేసేస్తారు. కానీ ఈ అఘోరి లంజం మాట్లాడుతుంటే ఈమె ఎవరు ప్రోత్సహిస్తే మాట్లాడుతుంది, దీని వెనకాల ఎవరు ఉండి మాట్లాడిస్తున్నారు, ఎవరి మెప్పు కోసం ఈ లంజం ఉండ మాట్లాడుతుంది అనేది ఎవరు పట్టించుకోవటం లేదు. పట్టించుకోవటం లేదంటే కావాలని ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు తెలిసే ఈమె చేస్తుందని ప్రజలు ఎందుకు అనుకోకూడదు? మీలో నిజాయితీ కానీ ఉంటే, మీరు నిజమైన సెక్యులర్ నాయకులు కానీ అయితే మీరు ఈ లంజం ముండకు అడ్రస్ లేకుండా చేయాల్సిన బాధ్యత మీది. లేదు మేమేం చేయలేము, మా వల్ల కాదు, మేము కూడా అఘోరిలో కలిసిపోతున్నామని మీరు కూడా చెప్పేస్తే ఆ తర్వాత ప్రజలు ఏం చేయాలో ఆమెకు చేసేస్తారు. ఎవరైనా చిన్న మెయిల్ పెట్టి రైల్వే స్టేషన్ కూలగొట్టేస్తాను, ఎయిర్పోర్ట్ పగలగొట్టేస్తాను, అసెంబ్లీ మీద బాంబు దాడి చేస్తానని చెప్పి కొంతమంది పిచ్చోళ్ళు మెయిల్ పెడితే నిమిషాల మీద వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకుని వచ్చి పెట్టేసే సత్తా ఉన్న పోలీసు వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్న ఈ రాష్ట్రాలు, ఈ దేశము ఈ అఘోరికి ఎందుకు వదిలేసి ఉన్నారో గాలికి నాకు అర్థం కావటం లేదు. కాబట్టి ఇటువంటి అల్బర్ లంజలకు ఈమె అని కాదు, ఎవరైనా ఇస్లాం ధర్మంలో నుంచి కూడా హిందువుల గురించి దుష్కారంగా మాట్లాడినా కానీ అటువంటి వెధలకు కూడా సరైన గుట గుణపాఠం కానీ చెప్పకపోతే ఈ దేశం నాశనం అయిపోద్ది. ఈ దేశాన్ని కాపాడుకోవాలంటే రాజకీయ నాయకుల చేతిలో కాదు, ప్రజల చేతిలో ఉంటుంది. మీ మా బిడ్డలందరూ కలిసి సుఖ సంతోషాలతో జీవించి భారతదేశానికి ఒక ఉన్నత స్థానంలో చూడాలంటే మటుకు ఇటువంటి అఘోరి లాంటి ఎదవ లంజలు కానివ్వండి, ముస్లింలలో ఎవరైనా మతోన్మాద లంజ కొడుకులు ఉంటే వాళ్ళు కానివ్వండి, క్రిస్టియానిటీలో ఎవరైనా మతోన్మాద లంజ కొడుకులు ఉంటే వాళ్ళను, వీళ్ళందరినీ కూడా అంతం చేయకపోతే ఈ దేశం అంతం అయిపోద్ది. మనం ఇటువంటి చీడ పురుగులకు అంతం చేద్దాం, భారతదేశాన్ని కాపాడుకుందాం. అస్సలాము అలైకుం.